గురువారం నల్గొండ పట్టణంలోని స్థానిక వీటీ కాలనీలో గల జిల్లా బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మాజీ జెడ్పీ చైర్మన్ బండా నరేందర్ రెడ్డి, మాజీ శాసనసభ్యులు కంచర్ల భూపాల్ రెడ్డి, బీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర నాయకులు చెరుకు సుధాకర్, నిరంజన్ వలి, చీర పంకజ్ యాదవ్లు మాట్లాడారు.
గురువారం నల్గొండ పట్టణంలోని స్థానిక వీటీ కాలనీలో గల జిల్లా బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మాజీ జెడ్పీ చైర్మన్ బండా నరేందర్ రెడ్డి, మాజీ శాసనసభ్యులు కంచర్ల భూపాల్రెడ్డి, బీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర నాయకులు చెరుకు సుధాకర్, నిరంజన్ వలి, చీర పంకజ్ యాదవ్లు మాట్లాడుతూ నిబంధనల మేరకు నాటి మంత్రివర్గ ఆమోదంతో ఆగ్రో సంస్థకు చెందిన ఎకరం భూమి తాము ప్రభుత్వ నిబంధనల మేరకు డబ్బులు చెల్లించి తీసుకొని అందులో పార్టీ కార్యాలయాన్ని నిర్మాణం చేశామని వారు తెలిపారు. అందులో గత 3 సంవత్సరాలుగా అనేక కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని, కొత్త ప్రభుత్వం ఏర్పడ్డాక మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి మా పార్టీపై కక్షపూని అనేక సమావేశాలలో పార్టీ కార్యాలయాన్ని కూలగొట్టాలని అధికారులను ఆదేశించిన విషయం మీ అందరికీ తెలిసిందే అన్నారు. అప్పటి కమిషనర్ మేము అన్ని పత్రాలు మున్సిపాలిటీ కార్యాలయం నిర్మాణం అనుమతి కోరుతూ దాఖలు చేసినప్పటికీ ఈ పార్టీ కార్యాలయానికి అనుమతులు లేవు అని మమ్ము మభ్యపెట్టి తాత్సార్యం చేశారన్నారు. మున్సిపాలిటీ వారు మాకు నోటీసులు ఇచ్చినప్పుడు తాము ఫైన్తో డబ్బులు చెల్లిస్తామని నిర్మాణానికి అనుమతి ఇవ్వాలని కోరిన మంత్రి ఆదేశంతో తిరస్కరించారన్నారు. గత్యంతరం లేని పరిస్థితిలో హైకోర్టును తాము ఆశ్రయించామని, కానీ కోర్టు తీర్పు మాకు అనుకూలంగా రాలేదని అన్నారు. కోర్టు తీర్పును ఆసరా చేసుకున్న కొంతమంది congress పార్టీ నాయకులు జడ్జిమెంట్ కాపీ రాకముందే జేసీబీలు, బుల్డోజర్లతో కార్యాలయాన్ని కూలగొట్టాలని చూస్తున్నారని తీవ్రంగా విమర్శించారు. జడ్జిమెంట్ కాపీ అందిన వెంటనే మేము హైకోర్టులో అప్పీల్ చేస్తామని, అప్పటి వరకు బీఆర్ఎస్ పార్టీ కార్యాలయాన్ని కూల్చవద్దని అధికారులకు విజ్ఞప్తి చేశారు. అనంతరం జిల్లా బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు రమావత్ రవీంద్ర కుమార్, నకిరేకల్ మాజీ శాసనసభ్యులు చిరుమర్తి లింగయ్యలు బీఆర్ఎస్ పార్టీ కార్యాలయాన్ని సందర్శించారు. ఈ మీడియా సమావేశంలో జిల్లా గ్రంథాలయ సంస్థ మాజీ అధ్యక్షులు రేగట్టే మల్లికార్జున్ రెడ్డి, నల్గొండ మున్సిపల్ మాజీ చైర్మన్ మందడి సైదిరెడ్డి, పట్టణ పార్టీ అధ్యక్షులు భువనగిరి దేవేందర్, తిప్పర్తి, నల్గొండ మండల పార్టీ అధ్యక్షులు పల్రెడ్డి రవీందర్ రెడ్డి, దేప వెంకటరెడ్డి, సీనియర్ నాయకులు సింగం రామ్మోహన్, కంచనపల్లి రవీంద్రరావు, కౌన్సిలర్ మారగోని గణేష్, జమాల్ ఖాద్రి, మాజీ కౌన్సిలర్ రావుల శ్రీనివాసరెడ్డి, గుండ్రెడ్డి యుగేందర్ రెడ్డి, కందుల లక్ష్మయ్య, బడుపుల శంకర్, ఊట్కూరి సందీప్ రెడ్డి, నారగోని నరసింహ, మోదుగురాజా వర్ధన్ రెడ్డి, పేర్ల అశోక్, శంషుద్దీన్, బీపంగి కిరణ్, అంబటి ప్రణీత్ తదితరులు పాల్గొన్నారు.
చట్టం దగ్గరికి పోతారు. మరి ఇవాళ చట్టము కోమటిరెడ్డి వెంకరెడ్డికి చుట్టమైంది, అధికార పార్టీకి చుట్టమైంది. మాకు న్యాయం జరుగుతుంది అనుకుంటే అన్యాయం జరిగింది. అయినా ఆర్డర్ ఇంకా రాలే. ఆర్డర్ వచ్చిన తర్వాత ఆర్డర్ని మరి డబల్ బెంచ్ మరి ఇంకా పైకోర్టులను ఆశ్రయించడానికి కూడా సిద్ధంగా ఉన్నాం. మరి కోర్టు ఇచ్చినటువంటి తీర్పుని గౌరవిస్తూ ఎన్ని కుట్రలు చేసినా మరి మాకున్నటువంటి సంస్కారం, మా నాయకుడు కేసీఆర్ గారు ఇచ్చినటువంటి నేర్పరితో మేము అదే గౌరవంతో congress పార్టీ కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఎన్ని కుట్రలు చేసి ఈ పార్టీ ఆఫీసును కూల్చాలని ప్రయత్నం చేసినా కోర్టు ఇచ్చినటువంటి తీర్పుకు శిరసావ ఇస్తూ
మీటింగ్లో ఉన్నా, వస్తా, మీటింగ్లో ఉన్నా. రైట్.
ఇకనైనా కలెక్టర్ కానీ కమిషనర్ కానీ ఆలోచించండి. ఈ trs పార్టీ కార్యాలయాన్ని నిర్మించిన తర్వాత అని కూడా గుర్తు చేస్తా ఉన్నాను. సీసీఎల్లో కొని సీసీఎల్ నుంచి కలెక్టర్ ద్వారా బీఆర్ఎస్ పార్టీకి ఎకరం జాగా అలొకేషన్ అయ్యి సీసీఎల్ నుంచి మాకు సర్టిఫికేట్ వచ్చిన తర్వాత, కలెక్టర్ మాకు ఇచ్చిన తర్వాత అప్పుడు మేము ఈ కార్యాలయాన్ని నిర్మాణానికి ఆ రోజు ఉన్నటువంటి కమిషనర్ దగ్గర పర్మిషన్ కోసం అప్లై చేసుకొని ఆ సందర్భంలో కమిషనరు, అప్పుడు ఉన్నటువంటి మున్సిపాలిటీ కమిషనరు మరి ఆ రోజు
5,800 గజాలు దీనికోసం
మేము నిర్మాణాని కోసము పర్మిషన్ కోసము 5,800
కాన్ఫరెన్స్ హాల్.
గజాలలో కాన్ఫరెన్స్ హాలు మరి అదేవిధంగా పార్టీ ఆఫీస్ నిర్మాణం కోసం ఆ రోజు అప్లై చేసినటువంటి సందర్భాన్ని మీకు గుర్తు చేస్తున్నా. మరి ఆ రోజు కమిషనర్ గారు వాళ్ళు చేయాల్సినటువంటి పర్మిషన్ ప్రాసెస్ చేయాల్సి ఉండే, మరి మా దాని ప్రకారం మేము అప్లై చేసుకొని ఆ రోజు కమిషనర్ గారు అధికారులందరూ కూడా మీరు నిర్మాణం అయితే స్టార్ట్ చేసుకోండి, మేము మీకు పర్మిషన్ పంపిస్తామని చెప్పిండ్రు. దాని ప్రకారమే నిర్మాణం చేసుకున్నాం. కానీ ప్రభుత్వం మారినంత మాత్రాన congress ప్రభుత్వం వచ్చి ఈ కోమటిరెడ్డి వెంకటరెడ్డి కావాలని ఉద్దేశపూర్వకంగా trs పార్టీ కార్యాలయాన్ని కూల్చుతా కూల్చుతా అని మరి అధికారం రాకముందుకే మాట్లాడినటువంటి మాటలు మీరు టీవీలలో పేపర్లలో కూడా మీకు వచ్చి ఉంటాయి.
మరి ఆలోచన చేయాలి. ఇలా నల్గొండ 20-25 సంవత్సరాల లేనటువంటి అభివృద్ధిని మరి మనకిచ్చినటువంటి అవకాశంతో 1350 కోట్ల రూపాయలతోటి నల్గొండ నిర్మాణం పునర్నిర్మాణం చేస్తూ నల్గొండను అభివృద్ధిలో ముందుకు తీసుకెళ్ళి మరి అందులో భాగంగానే మరి అన్ని విధాల నల్గొండ బాగుండాలనే ఆ కార్యక్రమాల్లో బీఆర్ఎస్ పార్టీ trs వారిని మీకు గుర్తు చేస్తూ ఉన్నాను. కోర్టు ఎవరైనా